అందరికీ నమస్కారం. ఎప్పటిలా పాలతో చేసే పరమాన్నం కాకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పాలు లేకపోయినా ఎంతో రుచిగా చేసుకునే ఈ పాతకాలం నాటి సాంప్రదాయ వంటకం గుడాన్నం చేయడం కోసం ముందుగా కడాయిలో అరకప్పు బియ్యం తీసుకొని బాగా కడిగి రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక వంతు బియ్యం తీసుకుంటే నాలుగు వంతుల నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో రెగ్యులర్గా వాడే సింగిల్ పాలిష్ బ్రౌన్ రైస్ వాడుతున్నాను. మీరు ఇంట్లో ఏ బియ్యం వాడుకుంటారో వాటినే తీసుకోవచ్చు. ఇవి నానడం కోసం కొద్దిసేపు పక్కన పెట్టుకుని ఇవి నానేలోగా స్టవ్ మీద గిన్నె పెట్టి అరకప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించాలి. ఇది పాకం ఏమీ రానవసరం లేకుండా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు బియ్యం నానిన తర్వాత కడాయిని స్టవ్ మీద పెట్టి నీళ్లు మరిగే వరకు మంట హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంట తగ్గించి మూత పెట్టి అన్నం పూర్తిగా మెత్తబడే వరకు ఉడికించాలి. ఇలా చక్కగా ఉడికిన అన్నాన్ని గరిటెతో కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లు పోసి ఒకసారి కలిపి కన్సిస్టెన్సీని బట్టి మరికొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇదే స్టేజ్లో తీపి చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా అన్నానికి చక్కగా పట్టే వరకు రెండు మూడు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. తర్వాత స్వీట్స్లో ఫ్లేవర్ కోసం వేసుకునే పచ్చకర్పూరం చిటికెడు వేసి పావు స్పూను యాలకుల పొడి కూడా వేసి ఒకసారి కలిపి ఒక స్పూను నెయ్యి వేసి ఉడికించాలి. కర్పూరం చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్తో ఉంటుంది. అలాగే ఎక్కువ వేస్తే స్వీట్ కూడా చేదుగా అనిపిస్తుంది కాబట్టి చాలా తక్కువ మాత్రమే వేసుకోవాలి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్లో ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసి ఇది కాగిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసి ఒకసారి కలిపి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు, బాదం పలుకులు వేసి వేగిన తర్వాత ఉడికించిన అన్నంలో వేసుకోవాలి. ఈ అన్నానికి నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ మరింత బాగుంటుంది. అలాగే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఇంకా రుచిగా ఉంటుంది. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా చేసుకునే ఈ బెల్లం అన్నం లేదా గుడాన్నం అని పిలిచే ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. తీయగా తినాలనిపించినప్పుడు లేదా ఇంట్లో ఏవైనా చిన్న ఫంక్షన్స్ జరిగినప్పుడు భోజనాల్లో వడ్డించడానికి సింపుల్గా ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని కొలత కోసం ఏదైనా గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు శనగపిండి కొలిచి వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఐదు నిమిషాల పాటు వేయించాలి. ఇది మరీ ఓవర్గా వేయించేస్తే కలర్ మారిపోతుంది కాబట్టి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా తీపి కోసం ఒక గ్లాసు పటిక బెల్లం తీసుకొని మిక్సీలో వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు జీడిపప్పులు తీసుకొని ఇవి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి.
పూర్తిగా చల్లారిన ఈ పిండిలో ఒక గ్లాసు శనగపిండికి రెండు గ్లాసుల కాచి చల్లార్చిన పాలు పోసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఈ స్వీట్ చేస్తున్నంతసేపు ఇది కలపడం కోసం విసుగు వాడినట్లయితే ఉండలు కట్టకుండా అడుగు పట్టేయకుండా ఉంటుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఇది కొంచెం దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పటికి బెల్లం పొడి అంతా వేసి ఒకసారి బాగా కలిపి కలర్ ఇంకా ఫ్లేవర్ కోసం కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి వేసుకోవాలి. ఇక్కడ తీపి కోసం పటికి బెల్లం లేనట్లయితే పంచదారైనా వేసుకోవచ్చు. ఇదంతా మరికొంచెం సేపు ఉడికించిన తర్వాత అరగ్లాసు మంచి క్వాలిటీ ఉన్న నెయ్యి తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉడికించాలి. ఇది ఏమాత్రం కలపడం ఆపేసినా అడుగు పట్టేసి మాడిపోతుందని గుర్తుంచుకోవాలి. ఇది నెయ్యిని పీల్చుకుంటూ ఇలా చక్కగా ఉడికి కడాయి నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల పొడి కూడా వేసి అంతా బాగా కలిపి ఈ పప్పుల పొడిలో ఉండే పచ్చివాసన కూడా పోయేలా ఉడికించాలి. ఈ స్వీట్ చేయడానికి దాదాపు ఇరవై నుండి ముప్పై నిమిషాల వరకు టైం పడుతుంది. ఇది ఇలా చక్కగా ఉడికి మంచి వాసన వచ్చి కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. గిన్నెలో వేసుకున్న తర్వాత కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకుని ఇష్టమైతే మరికొంచెం నెయ్యి వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.